హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. ఇక్కడైతే ఒక హోటల్ దగ్గరికి అయితే వచ్చినాను. ఎందుకంటే సండే సండే నేను బయటికి కొంతమందికి helping చేయడానికి బయటికి వెళ్తాను కాబట్టి, సో అందులో భాగంగానే ఈ వీడియో అయితే అండి. ఇలాంటి చిన్న చిన్న హోటల్లో ఫుడ్ తీసుకుంటే వాళ్ళకు కూడా వ్యాపారం అయినట్లు ఉంటుంది. సో అలాగే కొంతమందికి ఫుడ్ కూడా డొనేట్ చేయొచ్చు అనేసి ఈ విధంగా ఇలా తీసుకుంటాను.
ಚಿಕನ್ ಮಾಡ್ಬಿಟ್ಟು ಕಾಸು ಹಾಕ್ಬಿಡ್ಬೇಕು. ಅವೆಲ್ಲ ಮೆಡಿಸಿನ್ ಹಾಕಿ ಎರಡು ವರ್ಷ ಇರ್ತದೆ ಒಂದು ಪ್ಯಾಕೆಟ್ ಒಂದು ಎಷ್ಟು ಮೆಡಿಸಿನ್ ಹಾಕಿರ್ತಾರೆ. ಕೆಲವರು ಯಾಕೆ ನಾವು ತಿಂತೀವಲ್ಲ.
ಇವಾಗ ನೀವು ಚಿಕನ್ ಶಾಪ್ ಹತ್ರ ಹೋಗಿ ತಗೊಳ್ಳಲ್ಲ?
ಚಿಕನ್ ಅಂಗಡಿ ಇದ್ರೆ ತಗೊಂಡ್ಬರೋದು.
ಪ್ಯಾಕೆಟ್ ತಗೊಂಡ್ರೆ ಅದು ಯಾವಾಗಿಂದ ಇರುತ್ತೆ ಸ್ಟಾಕ್?
ಎರಡು ವರ್ಷ ಮೂರು ವರ್ಷ ಇಕ್ಕಿದ್ರು ಇರ್ತದೆ ಪ್ಯಾಕೆಟ್. ಐವತ್ತು ರೂಪಾಯಿ ಕೆಜಿ. ಕೆಜಿ ಐವತ್ತು ರೂಪಾಯಿ ಅಷ್ಟೇ. ಎರಡು ವರ್ಷ ಇರ್ತದೆ ಪ್ಯಾಕೆಟ್ ಅಂದ್ರೆ ಮನುಷ್ಯನ ಏನು ಇದು ಮಾಡ್ತದೆ. ಕೆಲವರು ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲೆಲ್ಲ ಕೆಲವರು ಜಾಸ್ತಿ ಕೊಡ್ತಾರೆ ಅವನ್ನ ಹಾಕಿ.
ಕಾಯಿಲೆಗಳು ಬರ್ತವೆ.
ನಾವು ಆ ಥರ ಮಾಡಕ್ ಬರಲ್ಲ ನಾವು.
ಚಿಕನ್ ತಿಂದ್ರೇನೆ ತುಂಬಾ ಕಾಯಿಲೆಗಳು ಬರ್ತವೆ.
ನಾಲ್ಕು ಆಯ್ತು ಸಾಂಬಾರು ನನಗೆ ಬೇಕಾದ್ರೆ ಸ್ವಲ್ಪ
ఇలాంటి చిన్న చిన్న హోటల్స్ కూడా మనకి హెల్ప్ చేయాలన్నట్లయితే, సో ఇలాంటి హోటల్స్లలో మనం తీసుకున్నట్లయితే వాళ్ళకు కూడా ఎంతో కొంత హెల్ప్ అయితే అవుతుందండి. సో అందుకోసం నేను ఎప్పుడు ఇలాంటి హోటల్స్లోనే నేను తీసుకుంటాను, అలాంటి హోటల్స్లోనే తింటానండి. సో అన్న ఏం చెప్తున్నారంటే చికెన్ కేజీ యాభై రూపాయలంట, అది రెడీమేడ్ ప్యాకెట్లు వస్తాయంట. అవి వచ్చేసి కేజీ యాభై రూపాయలు. ఇంత వేరే హోటల్స్ పెట్టిండే వాళ్ళు ఏంటంటే అలాంటి చికెన్ తీసుకొచ్చి ఎక్కువ ముక్కలు అయితే వేస్తారమ్మా. ఇక్కడ ఏంటంటే మేము ఫ్రెష్గా అయితే తీసుకొస్తాము షాప్ చికెన్ షాప్కి వెళ్ళి. మేము అలాంటి ప్యాకెట్లు అయితే వాడము. రెండు సంవత్సరాలు పెట్టినా కూడా ఆ ప్యాకెట్స్ అయితే చెడిపోవు. అలాంటివి తింటే హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే చాలా వస్తాయి. కొంతమంది కస్టమర్స్ ఏంటంటే తాగే వస్తారు, ఇంకా వెయ్యి ఇంకా వెయ్యి అంటూ ఉంటారు. అలాంటి వారికి అలాంటి చికెన్ తీసుకొచ్చి కొంతమంది వేస్తూ ఉంటారు. కానీ మేము అలాంటి మోసం అయితే చెయ్యము అని చెప్తున్నారు.
ఫైవ్ హంಡ್ರೆಡ್ చేంజ్ ಇದೆಯಾ? Are change?
అక్కడైతే ఫుడ్ పార్సల్ చేయించుకున్న తర్వాత బండిలో పెట్రోల్ అయితే పోపించుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఇంకా వాటర్ బాటిల్స్, ఇంకా కొంతమందికి మనం ఫుడ్ ఇచ్చినప్పుడు ఆకులు అయితే ఇవ్వాలి కాబట్టి, సో తినడానికి ఆకులు లేకపోతే బాగుండదు కదా. సో అందుకోసం అయితే ఇక్కడ నేను విస్తరాకులు అయితే తీసుకుంటున్నా, విస్తరాకులు, వాటర్ బాటిల్స్. సో ఫైనల్గా అయితే ఇక్కడ అరటిపండ్లు కూడా తీసుకుంటున్నా. ఫుడ్లో నేను ఇచ్చే ఐటమ్స్ అయితే ఇవేనండి. సో మీకు ఈ వీడియోస్ ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. సో అందుకోసం అయితే ఈ చిన్న మినీ బ్లాగ్ మీతో షేర్ చేసుకుని ఎలా తీసుకుంటాను అనేది, ఏమేమి తీసుకుంటాను అన్నది ఒక చిన్న వీడియోలో మీకు చూపించాలనిపించింది. సో ఈ విధంగా అయితే తీసుకుంటాను. ఇలా తీసుకొని తర్వాత అయితే helping చేయడానికి అయితే వెళ్తూ ఉంటానండి.